శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, శుక్లపక్షం, శనివారం, 14 డిసెంబర్ 2024. చతుర్దశి సాయంత్రం 4:59 వరకు, రోహిణి నక్షత్రం రాత్రి 3:54 వరకు, వర్జం రాత్రి 8:32 నుండి 10 గంటల వరకు, దుర్ముహూర్తం ఉదయం 6:37 నుండి 8:09 వరకు, రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 8:05 నుండి 8:40 వరకు, సాయంత్రం 5:40 నుండి 6:15 వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి హరిచందనంతో అర్చన జరిపించండి. హనుమాన్ చాలీసా పఠించండి. మేషరాశి, క్రీడల పట్ల ఆకర్షితులవుతారు. కొన్ని విలువైన ఖరీదైన వస్తువులను ఇంట్లో వారికి బహుమతులుగా ఇస్తారు. వృషభ రాశి, దూర ప్రయాణాలు లాభిస్తాయి. విహారయాత్రలు, తీర్థయాత్రలు అనుకూలంగా ఉంటాయి. నూతన పెట్టుబడి ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. మిథున రాశి, ఉద్యోగరీత్యా చేసే ప్రయత్నాలు అనుకూల దిశలో పయనిస్తాయి. వ్యాపార నిమిత్తం తీసుకునే ఆలోచనలు, చేసే ప్రయత్నాలకు పొంతన కుదరకపోవచ్చు. కర్కాటక రాశి, అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభం పొందుతారు. సింహరాశి, నూతన వస్తువులు, పరికరాల పట్ల ఆకర్షితులవుతారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. కన్యారాశి, ఉద్యోగరీత్యా కొత్త బాధ్యతలు అందుకునే అవకాశం ఉంది. వాణిజ్య ప్రకటనల ద్వారా వ్యాపార అభివృద్ధిని అందుకోగలుగుతారు. తులారాశి, విందు వినోద కార్యక్రమాలు మిమ్మల్ని ఆకర్షించకపోవచ్చు. పలువురితో విభేదాలు ఏర్పడే ప్రమాదం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు. వృశ్చిక రాశి, గతించిపోయిన వారి జ్ఞాపకార్థం కొన్ని కార్యక్రమాలను బాధ్యతగా నిర్వహించగలుగుతారు. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. విదేశాల నుండి శుభవార్తలు వింటారు. ధనస్సు రాశి, వృత్తి నిమిత్తం ఆటంకాలు ఎదురవుతుంటాయి. వీటికి గల మూల కారణం ఏమిటని అన్వేషిస్తారు. అసలు విషయాలను తెలుసుకోగలుగుతారు. స్త్రీ సంతానం పట్ల మక్కువ కనబరుస్తారు.
మకర రాశి. జీవిత భాగస్వామితో విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్త వహించండి. ఏ సమస్యనైనా పరిష్కరించుకోగల శక్తి సామర్థ్యాలు మనకి ఉంటాయి. ఇది గ్రహించి మెలగండి. కుంభరాశి. నూతన కార్యక్రమాల విషయంలో కాస్తంత జాగ్రత్తలు అవసరం. ప్రత్యేకించి శుభ కార్యక్రమాలకు సంబంధించి అపశృతులు లోటు చోటు చేసుకుంటాయి. మీనరాశి. ఉద్యోగ ప్రయత్నాలు అంతంత మాత్రంగా ఉంటాయి. చదువుకోవాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో నిర్లక్ష్యం తగదు.